ప్రవల్లిక దగ్గర పనిచేస్తున్న బావూజీ ప్రవల్లిక ఫోటో దగ్గర నిల్చుంటాడు. అక్క, నువ్వు నన్ను ఒంటరి చేసి వెళ్ళిపోతే నేను ఎలా బతకాలక్క, నేను ఎలా ఉండాలి అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి దెయ్యంలా తెల్ల చీర కట్టుకొని బావూజీ అంటూ పిలుస్తూ ఉంటుంది. ఎవరు నువ్వు? నువ్వు రామలక్ష్మివి కదా అని బావూజీ అంటూ ఉంటాడు. కాదు, నేను రామలక్ష్మిని కాదు, నేను మీ అక్క ప్రవల్లికని అని చెప్తూ ఉంటుంది. లేదు లేదు, నేను నమ్మను, నువ్వు మా అక్క ప్రవల్లికవి కాదు, నువ్వు రామలక్ష్మివి అని బావూజీ ఇక వాదిస్తూ ఉంటాడు. నేను మీ అక్క ప్రవల్లికని, కాకపోతే నీకు నమ్మకం రావటం లేదా, నువ్వు నమ్ముతావా, ఒక పని చేస్తాను అని చెప్తూ ఉంటే, అయితే మా అక్క ప్రవల్లిక ఏం చేస్తుందో నీకు బాగా తెలుసు కదా, నువ్వు ప్రవల్లికవైతే నాకు నమ్మకం వచ్చేలా ఒక్క పని చెయ్యి అని బావూజీ అంటాడు. అయితే నీ మెడలో ఉన్న ఆ కండువ ఇలా చాచు అని రామలక్ష్మి అంటుంది. చాచాను, ఇప్పుడు ఏంటంట అని బావూజీ అంటాడు. వెంటనే రామలక్ష్మి చాలా డబ్బుల కట్టల్ని ఆ కండువాలో వేస్తుంది. మీ అక్క ప్రవల్లిక నీకు ఇలాగే డబ్బులు ఇస్తూ ఉంటుంది కదా, నీకు ఇప్పటికైనా నమ్మకం వచ్చిందా నేను ప్రవల్లికని అని చెప్పడంతో, అక్క అక్క నువ్వు చచ్చిపోయిన తర్వాత కూడా నాకు డబ్బులు ఇవ్వటం కోసం వచ్చావాక, నువ్వు నా కోసం మర్చిపోలేదాక్క, నువ్వు నన్ను గుర్తుపెట్టుకున్నావాక అని చాలా సంతోషపడుతూ ఉంటాడు బావూజీ. ఉన్నట్లుండి రామలక్ష్మి స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. అప్పుడే ఆద్య శౌర్య అక్కడికి వస్తారు. రామ లే, రామ లే అని లేపుతూ ఉంటారు. ఏంటి మీ రామలక్ష్మియే కదా, ఇప్పుడు మా ప్రవల్లిక అక్కలాగా నాకు డబ్బు ఇచ్చిందేంటి అని బావూజీ అడుగుతూ ఉంటాడు. మా రామలక్ష్మిలోకి మీ ప్రవల్లిక అక్క వచ్చి నీకు డబ్బులు ఇచ్చింది, మరి మీ ప్రవల్లిక ప్రాణాలు ఎవరో తీసేస్తే నువ్వు ఆ ప్రాణాలు తీసింది ఎవరన్నది కనిపెట్టాలి కానీ లేదా నీకు అని ఆద్య ఇక శౌర్య ప్రశ్నిస్తూ ఉంటే, అవును మా అక్క ప్రాణాలు తీసింది ఎవరైనా సరే నేను అస్సలు వదిలిపెట్టను, కానీ తెలుసుకోవటం ఎలా అని బావూజీ అంటాడు. అయితే నువ్వు మేము చెప్పినట్లు చెయ్యి, అప్పుడు ప్రవల్లిక ప్రాణాలు ఎవరు తీశారో అర్థమవుతుంది, నువ్వు సహాయం చేస్తావా, నీకు మీ ప్రవల్లిక అక్క డబ్బులు ఇచ్చింది కదా అని చెప్తూ ఉంటే, నేను మా ప్రవల్లిక అక్క కోసం ఏమైనా చేస్తాను అని బావూజీ అంటాడు. ఇక వెంటనే వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం ప్రభాస్కి బావూజీ చేత స్పీకర్ ఆన్ చేపించి ఫోన్ చేపిస్తారు. రే ప్రభాస్గా, నువ్వు ఎక్కడ దాక్కున్నావో నాకు తెలియదురా, మా ప్రవల్లిక అక్క ప్రాణాలు తీసింది నువ్వేనన్న నిజం నాకు తెలిసిపోయిందిరా, నిన్నైతే అస్సలు వదలనురా, నువ్వు తప్పించుకుందామని ప్రయత్నిస్తావేమో, నేను నిన్ను అస్సలు వదిలిపెట్టను అని చెప్తూ ఉంటే వీడికి ఎలా తెలిసింది అని ప్రభాస్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. రే ఏం మాట్లాడుతున్నావు అని పైకైతే ఇక దబాయిస్తూ ఉంటాడు.